ప్రైజ్లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము ప్రభువుతో, ప్రతినిత్యము ప్రభు సాన్నిధ్యములో అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. చేరి వచ్చిన మీ అందరికీ కూడా మరి ఒకసారి ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆది కాండం ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు మనం గమనిస్తే ఇక్కడ రాయబడిన మాటలు జ్ఞాపకం చేసుకుందాం. హానోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతను తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. గమనించండి, హానోకు దేవునితో నడిచాడు. దేవుని బిడ్డ గమనించండి, హానోకు జీవితంలో దేవుని యొక్క శ్రేష్టమైన కృప ఆశీర్వాదాలు దేవుడు కుమ్మరించినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, హానోకు దేవునితో నడిచెను. నిజముగా మానవుడు దేవునితో నడవగలడా? పాపి అయిన మానవుడు పరిశుద్ధ దేవునితో నడవటం అనేది సులభము కాదు. అనంతుడైన దేవునితో అపరాధైనటువంటి మానవుడు నడవటం అనేది అసాధ్యము. అయితే గమనించండి, విశ్వాసము ద్వారా దేవుని కృప ద్వారా ఇది సాధ్యమే. విశ్వాసము ద్వారా దేవుని కృప ద్వారా ఇది సాధ్యమే. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినట్టుగా భక్తులు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, విశ్వాసము ద్వారా దేవుని కృప ద్వారా ఇది సాధ్యమని నిరూపించాడు హానోకు. ఒంటరిగా ఒక వ్యక్తి దేవునితో వెంబడించుట సులభ సాధ్యం అవుతుందేమో, కానీ తన కుటుంబముతో పాటు దేవుని వెంబడించుట, దేవునితో సహవాసం చేయుట బహు కష్టతరమైన పని. అయితే హానోకు కుమారులను కుమార్తెలను కని మూడు వందల ఏండ్లు దేవునితో నడిచినని బైబిలు విషయము తెలియచేస్తుంది. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, మూడు వందల ఏండ్లు అతనికి మరి ఎంతమంది బిడ్డలు పుట్టారో తెలియదు, కానీ ఒక తండ్రిగా భర్తగా తన విధులను నెరవేర్చుచు కుటుంబమును సంరక్షించుచు పోషించుచు దేవునితో నడిచిన వ్యక్తి హానోకని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక గమనించండి, దేవునితో సహవాసం చేయటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకనే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం గమనిస్తే, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయినడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును అని రాయబడింది. నిజమే, బైబిల్ ఈ మాటలు మనకు తెలియచేస్తుంది. కనుక హానోకు తన పెద్ద కుటుంబము తనకు ఒక తలనొప్పిగా ఆయన భావించలేదు, సంతోషించాడు. తన భార్య యెహోవా దానమని ఆయన గుర్తించాడు. తన కుమారులు యెహోవా అనుగ్రహించిన స్వాస్థ్యమని ఆయన తలంచాడు. తన కుమార్తెలు దేవుడిచ్చినటువంటి బహుమానము, వరుమానమని ఆయన గుర్తించినట్టుగా చూస్తున్నాం. తన కుటుంబము దేవుడు అతనికి ఇచ్చినటువంటి ఆశీర్వాదమని తలంచాడు. చూసారా, ఈనాడు అనేకులు అలా తలంచటం లేదు, కానీ కుటుంబము దేవుడిచ్చిన ఆశీర్వాదము అని అతడు నమ్మాడు. ఆ నమ్మకం చొప్పున దేవుడు తన కార్యాలు జరిగించినట్టుగా చూస్తున్నాం. తన కుటుంబమును భారభరితమైనదిగా ఆయన ఎంచలేదు, కానీ సంతోషపూరితమైనదిగా ఆయన తలంచి తన కుటుంబమును దేవుని వెంబడించుటకు ఆటంకము ఎంచక కుటుంబముతో పాటు దేవుని వెంబడించినటువంటి ఆధిక్యత కలిగిన వ్యక్తిగా చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, హానోకు దేవునితో నడిచాడు, హానోకు దేవునితో సహవాసం చేశాడు, హానోకు దేవునితో సంపూర్ణంగా ఆయన కార్యం జరిగించినట్టుగా చూస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే నమ్మిక, నిరీక్షణ, విశ్వాసము అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే కుటుంబాన్ని ఏర్పాటు చేసిన వాడు దేవుడే. భార్య భర్తల బిడ్డలను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను కలిసి ఉండే కుటుంబం ఇచ్చింది దేవుడే. కాబట్టి మొదటి కుటుంబమైన ఆదాము అవ్వలు అన్యోన్యంగా ఉన్నప్పుడు సాతానుడు ఆ కుటుంబంలో ప్రవేశించి కన్నీటిని, భయమును, మరణమును తెచ్చినట్టు చూస్తున్నాం. అయితే దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ హానోకు దేవునితో నడిచాడు, దేవునితో సహవాసం చేశాడు, దేవునితో ఆయన తన కార్యాలు జరిగించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినాలలో సాతానుడు కుటుంబాలను నాశనం చేస్తున్నాడు. దేవుని గమనించండి, క్రైస్తవ కుటుంబాలు కూడా విచ్ఛిన్నమైపోతున్నట్టు చూస్తున్నాం. అయితే దైవ భయము కలిగి జీవించిన ప్రతివారు దేవునిలో వర్ధిల్లుతారు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు నిత్యము ఆయన సన్నిధిలో వర్ధిల్లుతారన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుని నూట ఇరవై ఐదో కీర్తనలు అంటాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుసు సీయోను కొండలాగుంటారు. యెరూషలేము చుట్టూ పర్వతం ఉన్నట్టుగా యెహోవా ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూనని లేఖనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, కుటుంబము దేవుడిచ్చిన దానం, కుటుంబం దేవుడిచ్చిన వరుమానం, కుటుంబం దేవుడిచ్చిన భాగ్యం, కుటుంబము దేవుడిచ్చిన శ్రేష్టమైనటువంటి ధన్యత అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే కుటుంబాన్ని దేవుడిచ్చాడు కనుక దేవుడిచ్చిన కుటుంబాన్ని మనము నమ్మకముగా పోషిస్తూ దేవునికి లోబడి, దేవుని చిత్తానికి లోబడి, దేవుని ఆజ్ఞకు లోబడి విశ్వాసముతో ముందుకు సాగుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అటు గొప్ప ధన్యత హానోకు కలిగినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కుటుంబంలో అనేక సమస్యలు వస్తాయి. అయినా మరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కుటుంబాలను కాపాడుతూ, దీవిస్తూ, ప్రేమిస్తూ, ఆదరిస్తూ నడిపిస్తున్న విధానం బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక కుటుంబాలు ఈనాడు పాడైపోయిన కుటుంబాలు చూస్తున్నాం. విరిగిన కుటుంబాలను దేవుడే కట్టుచున్నాడు. యేసు నామములో ప్రార్థించినప్పుడు విరిగిపోయినటువంటి, విడిపోయినటువంటి భార్యాభర్తల కుటుంబాలు దేవుడు, అనేక కుటుంబాలు దేవుడు కడుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవునితో నడుచుట ఒక భాగ్యం, దేవునితో నడుచుట ఒక ధన్యత, దేవునితో నడుచుట ఒక శ్రేష్టమైనటువంటి కార్యం అన్న విషయాన్ని హానోకు జ్ఞాపకం చేసుకుని దేవునితో నడిచాడు. దేవునితో ఆయన నడిచిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు నీవు నేను కూడా దేవునితో నడవాలి అనుకుంటే విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ నమ్మకం ఉంటే దేవునితో మనము సంపూర్ణంగా నడవగలం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క సముఖంలో మనము దేవుని నమ్మకమైనటువంటి బిడ్డలుగా ఆయన సన్నిధిలో జీవించాలని లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కనుక మన కుటుంబంలో సమాధానం ఉందా? మన కుటుంబంలో సమస్యలు ఉన్నవా? మన కుటుంబంలో మరి దేవునికి చోటిచ్చి ఆయనతో నడిచే ధన్యత భాగ్యం మనకుందా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున మనం దేవునితో సహవాసం చేయుటకు నమ్మకంతో ముందుకు సాగాలంటే అటు నమ్మిక కలిగి జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు.